హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఇప్పటి వరకు నేను ఎప్పుడు బ్యూటీ పార్లర్కి అనేది వెళ్ళలేదు. ఎందుకంటే నేను ఇంట్లోనే నాకు కావాల్సినవన్నీ చేసుకుంటూ ఉంటాను. మెనిక్యూర్ అయినా పెడిక్యూర్ అయినా ఇంకా ఫేషియల్స్ అయినా ఏదైనా సరే ఇంట్లో ఉన్న మనం వంటకి యూజ్ చేసే ఐటమ్స్తోనే నేను అన్నీ రెడీ చేసుకుని యూజ్ చేస్తూ ఉంటాను. అవి నేచురల్ ఐటమ్స్ కాబట్టి మనకి రిజల్ట్ బాగుంటుంది. ఈ కెమికల్స్ లేనివన్నీ యూజ్ చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా ఈరోజు ఒక ఫేస్ ప్యాక్ కోసం అయితే మీకు చెప్పబోతున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా మన ఇంట్లోనే రెడీగా ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. కాకపోతే మన నేను తీసుకున్న ఒక ఐటెం అయితే మనకి మెడికల్ స్టోర్లో ఎక్కడైనా సరే ఈజీగా దొరికేస్తుంది. అదేనండి ముల్టన్ మట్టి. ముల్టన్ మట్టి అంటే తెలియని వారు ఎవరు ఉండరు కదా. ముల్టన్ మట్టి ఎంతో బాగా యూజ్ అవుతుంది మన ఫేస్కి. మన ఫేస్ పైన ఉన్నట్టేనని అలాగే మన ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ని అన్నిటిని రిమూవ్ చేస్తుంది ముల్టన్ మట్టి. ఇది కూడా ఎంత కాస్ట్ ఉండదండి, నేను చూపిస్తాను చూడండి. కాస్ట్ కూడా మీకు వీడియోలో తెలుస్తుంది. థర్టీ రూపీస్ ఎంతో ఉంది ఇది. నేను తీసుకుని చాలా నెలలైంది అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా సరే పడుతుంది. ఇది నాకు సెట్ కాదు అన్న వాళ్ళు ఉండరు, అందరికీ పడుతుంది ఇది. ఒకవేళ ఇది కానీ నా స్కిన్కి సెట్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళైతే శనగపిండి కూడా మీరు తీసుకోవచ్చు అన్నమాట. నేను ఒక టూ స్పూన్లు ముల్టన్ మట్టి తీసుకున్నాను. అందులోకి పెరుగు తీసుకున్నానండి. ఈ పెరుగు అంటే గట్టిగా ఉండాలి, మనకి వాటర్ వాటర్గా ఉండకూడదు అన్నమాట. గట్టి పెరుగుని తీసుకోండి. అలాగే కొంచెం పసుపు కూడా తీసుకోండి. ఇక పసుపు పెరుగు అనేవి మనకి ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి కదా. అలాగే దీని ప్లేస్లో శనగపిండి కూడా మనకి ఇంట్లోనే ఉంటుంది. ఇంకా మనం బయట తీసుకోవాల్సినవి ఏమున్నాయో చెప్పండి. ఈ విధంగా ఈ మూడాటిని మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలపండి. మీకు పెరుగు సరిపడకపోతే ఇంకా పెరుగు అన్నది యాడ్ చేసుకుని మంచిగా స్మూత్గా అయ్యే వరకు కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అన్నది దీన్ని పక్కకు పెట్టేయండి. పక్కకు పెట్టేలోపుకి ఇది మంచిగా నానుతుంది అన్నమాట. మన ఫేస్ పైన రాసేటప్పుడు మనకి అది ఎక్కడ గరుకుగా కానీ లేదా ఉండ ఉండలేకుండా కూడా ఉండకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసినాక మనం దీన్ని తీసుకుని మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసే ముందు మన ఫేస్ని మంచిగా చల్లి నీళ్ళతో బాగా కడుక్కోవాలండి. మనం అప్పటి వరకు ఉన్న జిడ్డు ముఖం మీద అయితే దీన్ని అప్లై చేయకూడదు. మంచిగా ఫేస్ వాష్ చేసుకుని అప్పుడు దీన్ని మంచిగా అప్లై చేసినట్టయితే మీకు రిజల్ట్ అనేది బాగా వస్తుంది అన్నమాట. ఇది అప్లై చేసినప్పుడు మరీ ఎక్కువ దలసరిగా మీరు అప్లై చేసినట్టయితే ఇది డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. అలాగని మరీ పలుచగా కూడా అప్లై చేయొద్దు. మీడియం మీడియంలో అప్లై చేసినట్టయితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది అన్నమాట. ఇది అప్లై చేసేసి మీరు ఒక్క టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకోవాలి. మీరు ఇది అప్లై చేసుకున్నాక మాట్లాడడం అటువంటి చేయకుండా కాసేపు అలా పడుకుని పైకి ఫేస్ పెట్టుకుని రెస్ట్ తీసుకున్నట్టయితే మనకి రిజల్ట్ బాగా వస్తుంది. ఇంక ప్యాక్ వేసుకుని నిద్రపోయి నిద్ర లేస్తే ఇంకా గ్లో అన్నది వస్తుంది అన్నమాట ఫేస్లోని. చాలామంది ఇది నైట్ పూట వేసేసుకుని ఇంకా ప్రొద్దున వాష్ చేసుకుంటారు. అలాగైనా కానీ చాలా చాలా మంచి రిజల్ట్ అన్నది వస్తుంది. నేనైతే ఫేస్ పై చూపించట్లేదు కానీ ఇంకో నా హ్యాండ్ పై చూపిస్తున్నాను. ఈ విధంగా అప్లై చేసుకోవాలి. మరి ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియంలో అప్లై చేసుకుంటే మనకి త్వరగా ఆరిపోతుంది, అలాగే రిజల్ట్ కూడా బాగుంటుంది. దీన్ని రిమూవ్ చేసినప్పుడు ఇది పూర్తిగా డ్రై అయిపోతుంది కాబట్టి డ్రై అయిపోయిన దాన్ని మనం చేతులతో రఫ్ చేసేయకూడదండి. కొంచెంగా చేతులకి కొంచెం వాటర్ తడుపుకుని ఇంకా చేతులతో కొంచెం మెల్లమెల్లగా రఫ్ చేసుకుంటూ ఉండాలి. మీ ఫేస్ హీట్ అవ్వకూడదు. రఫ్ చేసేటప్పుడు హీట్ అవ్వకుండా కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మీరు దీన్ని రిమూవ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసినట్టయితే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. మనం ఇది రఫ్ దీన్ని రిమూవ్ చేసేటప్పుడు చాలా గట్టిగా రిమూవ్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు గట్టిగా రఫ్ చేసినట్టయితే ఫేస్ మొత్తము మనకి మంట అనేది పుడుతుంది అన్నమాట. ఈ టిప్ మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి friends. Please subscribe my channel. Thanks for watching. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్.